Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు గుమగుమలాడే బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. ఏమిటి పొట్లకాయ చూపించి బిర్యానీ అంటున్నాను అనుకుంటున్నారా? అదేనండి స్పెషల్. ఈరోజు పొట్లకాయతో దమ్ బిర్యానీ చేసుకుందాము. చాలా టేస్టీగా అలాగే వెరైటీగా కూడా ఉంటుంది. మనకు చాలా దమ్ బిర్యానీ రెసిపీస్ తెలుసు. అందులో నేను ఇలా పొట్లకాయతో దమ్ బిర్యానీని ప్రిపేర్ చేశాను. వెరైటీగానే ఉంటుంది, అలాగే డిఫరెంట్ టేస్ట్ ఉంటుందని ఈ రెసిపీని ఓన్గా ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఈ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక పావు కేజీ వరకు బాస్మతి రైస్ని మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి. పావు కేజీ రైస్ అంటే కనుక మనకు ఒక 4 మెంబర్స్కి ఈజీగా వచ్చేస్తుంది బిర్యానీ. మీకు ఎంత క్వాంటిటీ కావాలితే అంత క్వాంటిటీ ఈ రైస్ని తీసుకోండి. అలాగే ఈ రైస్ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఈలోపు మనం పొట్లకాయను కూడా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుందాము. పైనున్న స్కిన్ని ఒకసారి చెక్కేసి తర్వాత ఇలా మనం గుండ్రంగా ముక్కలుగా కట్ చేసుకుని అన్నీ కూడా ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుని లోపల ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఈ పొట్లకాయ ముక్కల్ని మనం ఏ గిన్నెలో అయితే దమ్ బిర్యానీ చేస్తున్నామో ఆ గిన్నెలోకి వేసేసుకుని తర్వాత ఇందులోకి మిగిలిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవటమే. మీ ఇష్టం, వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేనైతే ఆలు, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయని తీసుకున్నాను. అలాగే ఇందులోకి హోల్ గరం మసాలాను వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, జాపత్రి, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు. అలాగే ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. బిర్యానీ అంటేనే మనకు ఫ్రైడ్ ఆనియన్స్, అవి లేకపోతే బిర్యానీ టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయని రసం తీసుకుని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ ఒక 1 టీ స్పూన్, కారం ఒక half teaspoon, biryani masala powder 1 teaspoon, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు చిక్కటి కమ్మని పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీరను కూడా కడిగి శుభ్రం చేసుకున్న ఆకులను వేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఈ వెజిటేబుల్స్కి అలాగే పొట్లకాయ ముక్కలకి కూడా బాగా కోట్ అయ్యేటట్టుగా ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని కనీసం ఒక 15 నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చేయాలి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పొట్లకాయకి బాగా పడతాయి. కనీసం ఒక 15 నిమిషాలు అలా పక్కన ఉంచేస్తే కనుక ఈ మసాలాలన్నీ బాగా సెట్ అవుతాయి. ఇప్పుడు ఒక 15 నిమిషాలు అయిన తర్వాత మనం స్టవ్ పై పెట్టుకుని ఈ వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలాలన్నింటినీ వెజిటేబుల్స్ని బాగా కుక్ చేసుకోవాలి. ఈలోపు వేరొక బర్నర్ పైన మనం ఒక పెద్ద గిన్నెలోకి ఒక 2 లీటర్ల వరకు వాటర్ని తీసుకుని బాయిల్ చేసుకోవాలి. ఆ వాటర్లోకి హోల్ గరం మసాలాను వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా జాజికాయ ముక్కను కూడా వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు హోల్ గరం మసాలా అలాగే ఒక అరబద్ద నిమ్మరసాన్ని ఇలా రసం తీసుకుని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడంలో బిర్యానీ రైస్ అన్నది వైట్గా చాలా బాగా ఉంటుంది కలరు. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చీల్చుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి కల్లు ఉప్పుని వేసుకోవాలి. కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్నైనా కూడా వేసుకోవాలి. కానీ వాటర్ మనం టేస్ట్ చేస్తే చాలా ఉప్పుగా అనిపించాలి, అంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్, అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు రైస్ అన్నది ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా వస్తాయి. చూసారు కదండి, వాటర్ ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న ఈ బాస్మతి రైస్ని వాటర్ తీసేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మనం ఒక 80% వరకు కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి, అప్పుడే రైస్ మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఒక 80% కుక్ అయితే కనుక తర్వాత మనం దమ్ పెట్టుకున్నప్పుడు మిగతా 20% కుక్ అయిపోతుంది. చూసారు కదండి, ఇవన్నీ మెతుకు విరగకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. 80% అంటే కనుక మనకు ఇలా ఒక పలుకు పట్టుకుని చూస్తే మెత్తగా నలిగిపోవాలి, అలాగే అక్కడక్కడ పలుకు ఉండాలి. ఇలా ఉంటే కనుక సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని మనం ముందుగా గ్రేవీని ఉడికించుకుంటున్నాం కదా, ఆ గ్రేవీలోకి వేసేసుకోవాలి. చూడండి, గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక పొట్లకాయ ముక్కని తుంచి చూద్దాము. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మిగతా మళ్ళా బిర్యానీ ఉడికినప్పుడు ఇంకా ఉడుకుతుంది, అందుకని చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని వాటర్ తీసేసుకుని ఇలా లేయర్ బై లేయర్గా వేసేసుకోవాలి. మనం కొద్దిగానే చేస్తున్నాం కాబట్టి ఆ గ్రేవీ పైన ఈ రైస్ని వేసేస్తున్నాం. అదే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక కొద్దిగా గ్రేవీని పక్కకు తీసేసుకుని ఈ రైస్ ఒక లేయర్ కింద వేసుకుని మరలా ఆ గ్రేవీని వేసి పైన ఈ లేయర్ కింద వేసుకుంటే కనుక మనకు బిర్యానీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ రైస్ని అంతటినీ కూడా సమానంగా పరిచేసుకుని పైనుంచి కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే ఒక 1 టీ స్పూన్ వరకు నెయ్యి, తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్లోకి కొద్దిగా పసుపును వేసుకుని ఈ వాటర్ని అంచుల నుంచి అంతా కూడా ఈ రైస్లోకి వేసుకోవాలి. కంపల్సరీ మనం రైస్ ఉడికించిన వాటర్ని కొద్దిగా వేసుకోవాలి. మనకు బయట అయితే కనుక ఫుడ్ కలర్ వేసేస్తారు, కానీ మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి ఇలా పసుపు వాటర్ని వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, తర్వాత సిమ్లో ఒక 10 నిమిషాలు దీనిని దమ్ ఇచ్చేసుకుని స్టవ్ ఆపేసుకుని ఒక 10 నిమిషాలు అలా కదపకుండా ఉంచేసుకుని తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంది గుమగుమలాడే పొట్లకాయ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీనికి వేరే గ్రేవీ కర్రీస్ కూడా ఏమీ అవసరం ఉండదు. ఈ పొట్లకాయ గ్రేవీతోనే మనం ఎంజాయ్ చేసేయవచ్చు. ఏదైనా పెరుగు చట్నీ కాంబినేషన్గా పెట్టుకుని పచ్చి ఉల్లిపాయ నిమ్మరసంతో సర్వ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాలతో టేస్టీగా గుమగుమలాడే పొట్లకాయ దమ్ బిర్యానీని చూసారు కదా ఫ్రెండ్స్, అంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్గా తినే దమ్ బిర్యానీల కన్నా కూడా ఇలా ఒకసారి వెరైటీగా ట్రై చేయండి. ఇది సర్వ్ చేసినప్పుడు నిమ్మకాయ, పచ్చి ఉల్లిపాయ, అలాగే ఉల్లిపాయ పెరుగు చట్నీని కాంబినేషన్గా పెట్టి సర్వ్ చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. వీకెండ్స్ అప్పుడు స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం ఇలా ముద్ద తింటున్నప్పుడు ఒక్కొక్క పొట్లకాయ ముక్కని విరిచి ఇలా ముద్దలో పెట్టుకుని తింటే కనుక చాలా బాగుంటుంది. ఇలాగే ఉత్తినే తినేయవచ్చు, లేదంటే నిమ్మరసం పచ్చి ఉల్లిపాయ తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.